तुमा सभी जना को सलाम अलैकुम जी। देखो जी, एक गाम में एक अम्मा को एक बच्ची है, एक जनीच बच्ची, बाइको बच्ची, अच्छा पढ़ लेना कको, वो बच्ची अच्छा जीना कको, एक कॉलेज में छोड़ती, छोड़ को आई तो बच्ची अच्छा पढ़ लेती अंगे माने, फिर को सोबता पड़को, एक बच्ची सोबत पड़को खराब होती, उसका जीना सब भी खराब कर लेती। एक मर्द बच्चा को मोहब्बत करती, प्यार करको, वो बच्चा क्या बोलता, सब भी झूठे बाता बोलको, वो बच्ची को दिल में काको, वो बच्ची को तुम्हें कही तो मुझे बहुत राजी, तुमक मैं अच्छा दख लेतिमी, मैं शादी कर लेतिमी, मैं प्यार कर लेतिमी कको, बच्ची को सब भी झूठे बाता बोलको, उसका जीना सब भी काट डालता, खराब करको छोड़ को जाता जी। क्या करना ये बच्ची? सब भी अंगे माने अच्छा दिलाता, क्या होना कही तो वो दिलाता, शॉप कने को ले जाको सब भी मंगाता, सब भी दिलाता, अच्छा दख लेता। बच्ची क्या करती, उसका प्यार में रखको क्या बोलती, हाँ, मुझे अभी पढ़ना कही को, मुझे कौन भी नहीं तो परवाह नहीं, तुम्हें रहना कको। ये बच्ची भी सुनती वो बच्चा का बाता, सब भी सुनको क्या कर लेती, क्या कर लेती जी, एक जनीच रहती। फिर को 3 महीना पेट आता, 3 महीना पेट आई तो बच्चा बोलती, हमें दोनों मिलको जीते हैं, मुझे 3 महीना पेट आया, शादी कर लो को बोले तो बच्चा क्या बोलता, मैं क्या की सब भी बाता बोली मु, मुझे मेरा अवसरम गया तुम्हार सी, नको कको मैं शादी कर लेतिमी कको छोड़ डाल को जाता जी। बच्ची एक जनी कौन पकड़ा लेना, उसका जीना कैसा, मर जाएंगे कको दौड़ लेते जाती जी। గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక తల్లికి ఒక్కతే కుమార్తె, చాలా చక్కగా చదివించాలనుకుంది, భవిష్యత్తులో మంచి పేరు తీసుకురావాలనుకుంది. ఆ తల్లి ఎంతో తపన పడింది, ఎంతో ప్రయాసపడింది. ఆ కుమార్తె మంచిగా చదివించాలని ఒక కాలేజీకి పంపించినప్పుడు ఇక ఫస్ట్లో బాగానే చదువుకుంది, చాలా చక్కగా మంచి ఆత్మీయంగా చదువుకున్నది. తర్వాత ఫ్రెండ్స్ ఉన్నారు కదండి, ఆ ఫ్రెండ్స్ తోటి స్నేహం చేసింది, చెడగొట్టేశారు. ఆ ఫ్రెండ్స్లు ఏమన్నారు, మాకు కూడా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పి ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి ఈ అమ్మాయికి కూడా ఒక యవనస్తుడిని జతపరుస్తారు. జతపరిచినప్పుడు ఇక చదువు లేదు, సంధ్య లేదు, పక్కన పెట్టేసింది. ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేసుకుంటుంది. ఆ అబ్బాయి ఎన్నో మాయ మాటలు చెప్పాడు. ఏది కావాలంటే అది ఆ అమ్మాయికి వెంటనే అడిగిందల్లా తీసుకొచ్చాడు. క్లబ్బులకు తిప్పాడు, పార్కులకు తిప్పాడు, షికారులు చేశారు. ఇద్దరు చాలా ఆప్యాయంగా ప్రేమించుకున్నట్టు ఆ అబ్బాయి నటించాడు. ఆ అబ్బాయి, "నువ్వంటే నాకు చాలా ఇష్టము, నువ్వేది అడిగితే అది ఇస్తాను, నా ప్రాణమైనా ఇస్తానని" ఆ అమ్మాయిని నమ్మించాడండి. నమ్మించిన తర్వాత 3 నెలలు గడిచిపోయాయి. తర్వాత ఆ అమ్మాయికి 3 నెలల గర్భవతి అయిందండి. టెస్ట్ చేయించుకుంటే 3 నెలల గర్భవతి.
చివరికి ఒకరోజు ఫోన్ కాల్ చేసి మన ఇద్దరం ఒక పార్కులో మాట్లాడుకుందారా అని చెప్పి వెళ్ళినప్పుడు, ఏంటి రమ్మన్నావు అన్నప్పుడు, నాకు ఇప్పుడు మూడో నెల, నేను చెక్ చేయించుకున్నాను, నేను ఇంటికి ఎలా వెళ్ళాలి, నా తల్లికి నేనేం సమాధానం చెప్పాలి, నా వయసు చిన్న వయసు, ఇలా మనం చేసాము, మరి పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు ఆ కుర్రాడు అన్న మాట ఏంటంటే, నేనేదో టైంపాస్ కోసము నిన్ను ఇష్టపడ్డట్టు నటించాను, ప్రేమించినట్టు నటించాను అని చెప్పాడండి. హల్లెలూయా. నిన్ను ఇష్టపడ్డట్టు నటించాను అన్నాడు. తర్వాత ఈ అమ్మాయిని అన్నాడు, నా వల్ల కాదు పెళ్లి చేసుకోవటం, ఇక నీ మొహం నాకు చూపించొద్దు అన్నాడు. ఆ అమ్మాయి ఎంతో వేదనతో బాధతో ఏడుస్తుందండి. ఏం సమాధానం చెప్పాలా నా ఇంటి వారికని. ఫ్రెండ్స్ మాటలు విని ఆ అమ్మాయి భవిష్యత్తుని, జీవితాన్ని పాడు చేసుకుంది. చివరికి ఏం చేయాలి, ఇక ఏమీ తోచలేదు ఆ అమ్మాయికి. రైల్వే స్టేషన్కి వెళ్ళింది. ఎందుకంటే ఆ రైలు వచ్చే సమయానికి దాని కింద పడి చనిపోదాం అనుకుంది. పరిగెత్తుతుంది, ఏడుస్తుంది. ఇక ఆ రైలు స్టేషన్ అవతల కొంచెం ఒక పెద్ద మందిరం ఉంది. ఆ మందిరంలో ప్రేయర్ స్టార్ట్ అయింది. ఆ మందిరంలో పాస్టర్ గారు ఒక వాక్యము మాట్లాడుతున్నాడు. గద్దించి గద్దించి మాట్లాడుతున్నప్పుడు ఆ మైక్ శబ్దం ద్వారాగా ఈ అమ్మాయి చెవిన పడింది. చనిపోవాలనుకున్న సమయానికి నువ్వెంత ఘోర పాపివైనా దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరానికి వచ్చి నీ పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు అని ఒక దైవజనుడు స్వరాన్ని ఈ యవనస్తురాలు విని, ఛీ, ఎందుకు నేను చనిపోవాలి, నా పాపాన్ని ఒప్పుకుంటాను, నేను దేవుని మందిరానికి వెళ్తానని ఆ అమ్మాయి ఇక చనిపోకుండా వెంటనే పరిగెత్తింది. ఆ మందిరానికి పరిగెత్తి పాస్టర్ గారి కాళ్ళ మీద పడి, నేను చాలా తప్పు చేశాను, చదువుకోవాలని నా తల్లి నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, నా స్నేహితుల మాటలు విని నేను ఇప్పుడు గర్భవతిని పాస్టర్ గారు అన్నప్పుడు ఇక ఆ పాస్టర్ గారు ధైర్యం చెప్పాడు, ఓదార్చాడు. సంఘంలో విశ్వాసులు ఓదార్చారు. ఇక ఆ అమ్మాయి ఏం చేయడం మొదలుపెట్టిందంటే పరిచర్య చేయటము మొదలుపెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరులారా, మీ జీవితాల్ని పాడు చేసుకోవద్దు. ఎవరైనా వచ్చి నువ్వంటే నాకు ఇష్టము, నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న వాళ్ళ మాటలు నమ్మొద్దు, మోసపోవద్దు. తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న ఆశల్ని నిరాశలుగా మార్చవద్దు. చదివించాలని తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెంచినప్పుడు మీరేం చేయాలి? తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. మంచి ఘనత వచ్చేటట్లు సమాజంలో కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బంధువులకు మంచి పేరు తీసుకొచ్చే బిడ్డలంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎవరి మాయ మాటలు మీరు వినవద్దు. మీ యవ్వన జీవితంలో దేవుణ్ణి నమ్ముకోండి. మీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోండి. చక్కగా దేవుని మందిరానికి వెళ్ళండి. చక్కగా పరిచర్యలో పాలు పొందులు పొందండి. మీరు చెడు స్నేహాలు మాత్రము పట్టవద్దు. మీరు హల్లెలూయా. ఖచ్చితంగా దేవుని పట్ల భయం కలిగి నడవండి. మీరు ఆ యవ్వన స్త్రీలాగా మీరు మోసపోవద్దు, మీరు మోసపోవద్దు. ఏ అబ్బాయి వచ్చి చెప్పినా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్నా కానీ ఆ మాయ మాటలు మీరు నమ్మొద్దు, మోసపోవద్దు. కాబట్టి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మీరు చాలా చక్కగా రక్షణ పొందవలసిందిగా దేవుని వాక్యం కోరుతుంది. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.